Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. చాలామంది vastu సరిచేయించుకునే దానికి మా దగ్గర డబ్బులు లేవు, vastu పండితులను మా దగ్గరికి పిలుచుకునే వస్తే వాళ్ళకి ఫీజు ఇచ్చేదానికి డబ్బులు లేవు స్వామి, మేము ఫ్రీ vastuకు అక్కడ వస్తాం కానీ మీరు ఫ్రీ vastuలో చెప్పిన రెమెడీస్ చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు అని చాలామంది బాధపడుతూ నాకు తెలియజేస్తుంటారు. వారందరి కోసం ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఆ చిట్కా పాటిస్తే మీ ఇల్లు vastu లేకున్నా, మీ జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నా ఆ చిన్న చిట్కా పాటించండి, మీరు అద్భుతమైన ఫలితాలు మరుసటి రోజు నుండే ప్రారంభమవుతాయి. ఆ చిన్న చిట్కా ఏమి అనేది త్వరలో నేను తెలియజేస్తాను. ఆ చిట్కా పాటించడానికి సింగిల్ నయా పైసా ఖర్చు ఉండదు. కేవలం ఒక 3 నిమిషాలు ప్రతిరోజు టైం కేటాయించడమే. అలాంటి బ్రహ్మాండమైన చిట్కా మీ ముందుకు త్వరలో తీసుకువస్తానని తెలియజేస్తూ, ఇలాంటి ఎన్నో బీదవారికి కావాల్సిన చిట్కాలు అందజేస్తున్న ఏకైక ఛానల్ subhavastu ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేసి నా ఛానల్ను మరింత మందికి చేరువయ్యేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ vastupandit Chandakacharla Dhanunjaya స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.